రైట్, మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మరి మీ విలువైన సమయాన్ని పక్కన పెట్టి మీరందరూ కూడా ప్రార్థనలో వస్తున్నారు, చాలా సంతోషం. కొద్దిసేపు మనము వాక్యం ధ్యానం చేద్దాం. యాక్చువల్గా మనము ప్రకటన గ్రంథంలో ఉండాలి. ఈ సంవత్సరం జనవరి తర్వాత ఫస్ట్ సెకండ్కి అప్పుడు మనం ప్రకటన గ్రంథంలో వెళ్దాం. ఇప్పుడున్న ఈ నాలుగైదు రోజులు ఇది సిద్ధపాటు దినాలన్నమాట. సిద్ధపాటు దినాలు వచ్చే సంవత్సరం కోసం కాదు, దేవుని రాకడకు మనం సిద్ధపడాలి. కాబట్టి సిద్ధపాటు గురించి సంబంధించిన వాక్యము కొద్దిసేపు మనం ధ్యానం చేద్దాం. మార్కు సువార్త, మీరు ఎవరైనా మీరు పడుకున్న ప్లేస్లో ఉంటే దాంట్లోకి వెళ్ళి బయటికి రండి, మళ్ళీ మీకు నిద్ర వచ్చేస్తుంది, నేను చెప్పింది వేస్ట్ అయిపోతుంది, అసలు మీరు మార్నింగ్ లేచిందే వేస్ట్ అయిపోతుంది. కొద్దిసేపు మనము వాక్యాన్ని కొద్దిసేపు మనం విందాం. ఈ వాక్యం వినటం వల్ల మీకు డబ్బులు వస్తాయి, ఆరోగ్యం వస్తుంది, అభిషేకం వస్తుంది, మీ ఆత్మ బలపడుతుంది, ఆత్మకి ఆహారం దొరుకుతుంది. మీరు ఆత్మ బలంగా ఉంటేనే మీరు ఏదైనా చేయగలుగుతారు. కాబట్టి జస్ట్ ఈ వాక్యాన్ని మీరు వినండి అంతే. మార్కు సువార్త ఒకటో అధ్యాయము మనం చూద్దాం. రైట్, ఆరో వచనం. యోహాను ఒంటె రోమములు వస్త్రములు మలుచుటు తోలు దట్టి ధరించుకున్నవాడై అడవి తేనెను మిడతలను తినువాడు. మరియు అతడు, నాకంటే శక్తిమంతుడొకడు నా వెనుక వచ్చుచున్నాడు, నేను వంగి ఆయన చెప్పుల వారను ఇప్పుటకు పాత్రుడను కాను. నేను నీళ్ళలో మీకు బాప్తిజం ఇచ్చి తిని కానీ ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తిజం ఇచ్చినని చెప్పి ప్రకటించుచుండెను. చాలు, ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభా, వాక్యంలో వెళ్తున్నాం, మీరు మాతో మాట్లాడు, నాకు కనిపించుము, అందరికీ కనిపించు, నాతో మాట్లాడము, అందరితో మాట్లాడమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది. నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మరి నిజంగా మరి నేను ఫోన్ చేసినప్పుడు మీరు కానీ ఫోను లేపకుండా నోరు తెరిచి పడుకుంటే ఈరోజు ఈ ప్రేయర్ జరగదు, నేను ఈ వాక్యం చెప్పలేను. మీరందరూ నోరు తెరిచి పడుకున్నా కానీ నేను ఫోన్ చేసినప్పుడు లేచారు. ఇందును బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. ఇక్కడ మనం చూస్తే
డిఫరెన్స్.
మార్కు సువార్త ఒకటో అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు. మార్కు సువార్త పేజ్ నెంబర్ థర్టీ వన్, కొత్త నిబంధన. రైట్, ఇక్కడ మనం చూస్తే దేవుని ప్రియమైన వాళ్ళారా, మనం ఇప్పుడు ప్రభువుని నమ్ముకున్నాం. ప్రభువుని నమ్ముకున్న తర్వాత మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి. హల్లెలూయా. మనకి ఎట్లుంటుందంటే మన జీవితం బాగైతే బాగుండు, అప్పులు పోతే బాగుండు, రోగాలు పోతే బాగుండు, లేదు అని అంటే మనం ఉన్నతమైన స్థాయికి వెళ్తే బాగుండు, మంచి డబ్బు వస్తే బాగుండు. ఇవన్నీ కూడా జరుగుతాయి. ఎప్పుడు జరుగుతాయి అంటే మనం మారినప్పుడు జరుగుతుంది. మనం మా మనం మారటం అంటే మన ఆలోచన విధానం మారటం అని అర్థం. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే బాప్తిజం ఇచ్చే యోహాను కనబడతాడు. జకేరియా గారికి ఎలిజబెత్ గారికి పుట్టిన వ్యక్తి, యేసుప్రభు వాళ్ళ అన్నయ్యన, పెద్దనాయన కొడుకు. యేసుప్రభు వాళ్ళ పెద్దనాయన కొడుకు బాప్తిజం ఇచ్చే యోహాను. యేసుప్రభు వారికి ఈయనకు ఒక సిక్స్ మంత్స్ తేడా ఉంటుంది అంతే, ఆరు నెలలు తేడా అంటే సంవత్సరం అనుకోండి. యేసు ఈయన పెద్ద, యేసుప్రభు చిన్న. ఈయన ఎక్కువగా అడవిలో ఉండేవాడు, ఒంటె తోలు ధరించేవాడు. బాగా అర్థం చేసుకోవాలి. ఈయన లైఫ్ స్టైల్ కొంచెం మనం స్టడీ చేద్దాం. ఈయన ఒంటె తోలు ధరించేవాడు, మిడతే మిడతలు లేదు అంటే తేనె, ఇవే తినేవాడు. మిడతలు అంటే ఒక పురుగు ఉంటుంది, సేమ్ గడ్డిలానే ఉంటుంది, అది గడ్డో పురుగో తెలియదు, దాన్ని టచ్ చేస్తే అది ఎగిరిపోతుంది. మిడతలు అంటాం, మీ అందరికి తెలుసు. ఆ మిడతలు తినేవాడు, దాని తర్వాత తేనె తినేవాడు. అతడు మండుతూ ప్రకాశించు దీపమై ఉన్నాడు అని వేరే సువార్తల్లో కూడా చెప్పబడ్డది. నలు దిక్కులకెళ్ళి అతని దగ్గర పబ్లిక్ వచ్చారు. వాళ్ళందరికీ మారు మనసు కోసం, బాప్తిజం కోసం చెప్పేవాడు. నేను మాత్రం మీకు నీళ్ళలో ముంచుతున్నాను. బాప్తిజం అంటే ముంచటం. నీళ్ళలో మీకు ముంచుతున్నాను. నా వెనుక ఒక ఆయన వస్తున్నాడు, ఆయన చెప్పులు విప్పనికి, ఆయన పాద ధూళి ముట్టని కూడా నేను సరిపోను. ఆయన మీకు పరిశుద్ధాత్మలో ముంచుతాడు, పరిశుద్ధాత్మలో మీకు బాప్తిజం ఇస్తాడని చెప్పిండు. చాలు. ఇక్కడ ఈ ఈ ఈ ఈ వర్షన్ ఇప్పుడు మనం చదివినాం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, యోహాన్ భక్తుడు లాంటి ప్రవక్త, ఈయన ప్రవక్త, ఈయన లాంటి ప్రవక్త అసలు పుట్టలేడని యేసు ప్రభువే చెప్పిండు. పాత నిబంధన కావచ్చు, కొత్త నిబంధన కావచ్చు, చాలా పవర్ఫుల్ క్యాండిడేట్ ఈయన. హోల్ బైబుల్లో ప్రవక్తల్లో గొప్ప ప్రవక్త ఎవరు అంటే ఏలియా ప్రవక్త. ఈయన కూడా ఏలియా ప్రవక్తని. ఆకాశంలోకి వెళ్ళి ఎగిరిపోయిన ఏలియా మళ్ళీ ఈయన రూపంలో వచ్చాడు. ఈయన ఈ లైఫ్ స్టైల్ మనం గమనిస్తే ఒంటె తోలు ధరించేటోడు. హల్లెలూయా. ఒంటె తోలు దేనికి సాదృశ్యం అంటే అతనికి ఉన్న తగ్గింపుకి సాదృశ్యం. హల్లెలూయా. మిడితే తేనె, మిడతలు లేకపోతే తేనె తినేవాడు. అడవి తేనె, మిడతలు.
ఈయన తినే ఫుడ్ కూడా చాలా చాలా ఏంది అని అంటే చాలా సింపుల్గా ఉందన్నమాట. అలా ఆర్భాటానికి పోలేదు ఈయన. ఈయన ఒక ఇంటర్నేషనల్ స్పీకర్. దేశ విదేశాల దగ్గర ఈయన దగ్గర నుంచి వచ్చి నలుదిక్కులకి ఈయన దగ్గరకు వచ్చి బాప్తిజం తీసుకున్నాడు. కానీ ఈయన లైఫ్ స్టైల్ మనం గమనిస్తే చాలా సింపుల్గా ఉన్నాడు. మనకు వస్తున్న రోగాలు, మనకున్న వస్తున్న అప్పులు, మనకు వస్తున్న కష్టాలకు కారణం ఏంటంటే సింపుల్ లైఫ్ స్టైల్ అనేది లేదు మనకి. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం. సింపుల్ లైఫ్ స్టైల్ అనేది లేదు. సింపుల్ లైఫ్ స్టైల్ లేకపోవటం వల్ల ఏమైందంటే మనం శోధనకి గురైపోయినాం, అపవాదికి ఛాన్స్ ఇచ్చినట్టు అయిపోయింది. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే చాలా సింపుల్గా ఉన్నాడు ఈయన. చాలా మన ఆత్మీయతను మనం బాగా పెంచుకోవాలంటే చాలా సింపుల్ లైఫ్ స్టైల్ మనం మెయింటైన్ చేయాలి. ఈయన అడవిలో ఉంటుండే, అరణ్యంలో ఉంటుండే, లోకానికి దూరంగా ఉండేటోడు. దేవునిలో మనం బాగా ఎదగాలి అని అంటే కొన్ని విషయాల్లో లోకాన్ని కట్ చేయాలి మనం. హల్లెలూయా. మనశ్శాంతిగా ఉండాలా, ప్రశాంతంగా ఉండాలంటే ఏకాంత అనుభవంలోనికి రావాలా. దేవునిలో బాగా ఎదగాలి, దేవుని ఒక స్వరం వినాలి, దేవుడు అసలు ఏమనుకుంటున్నాడు నా గురించి నేను తెలుసుకోవాలి అంటే మన జీవితంలో బిజీ లైఫ్ని కట్ చేయాలి మనం. ఒకసారి మనం ఆలోచించాలి, మనం ఎందుకు బిజీ అవుతున్నాం. హల్లెలూయా. మనమే చాలామందికి ఫోన్లు చేస్తాం, మనమే అందరి ఇండ్లలో పోతాం, మన ఇంటికి ఎవరు రాడు, మనం ఎవరికి ఫోన్ చేయం, ఎవరు మనకు ఫోన్ చేయరు. దానివల్ల మనకి ఏమొస్తుంది? ఏముండదు అక్కడ. దేవుని ప్రియమైన వారలారా, దేవునిలో మనం ఎదగాలి అంటే సింపుల్ లైఫ్ స్టైల్. ఈయన ఎవరి దగ్గర కూడా పోలే, కానీ ఈయన దగ్గరే పబ్లిక్ వచ్చారు. అతడు మండుతూ ప్రకాశించు దీపమై ఉండే. దానికి కారణం ఏంటంటే ఎక్కువగా ఆయన ప్రేయర్కి ఇంపార్టెన్స్ ఇచ్చేటోడు. సేవ చేసే వాళ్ళు మంచి సేవ చేయాలి, ఆత్మీయంగా ఎదగాలంటే యోహాన్ భక్తుడు లాంటి లైఫ్ స్టైల్ మనం మెయింటైన్ చేయాలి. యోహాన్ భక్తుడు ఒంటె తోలు ఎందుకు కట్టుకున్నాడు అని అంటే ఏలియా కూడా సేమ్ అట్లనే ఉండే, అరణ్యంలో ఉండేటోడు, సరిగా తిండి తినేవాడు కాదు, ఎక్కువగా ప్రేయర్ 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 అనేటోడు. యోహాన్ భక్తుడు యొక్క రిఫరెన్స్ మళ్ళా బాప్తిజం ఇచ్చే యోహాన్. యేసుప్రభు వారు చెప్పిండు బైబిల్ మలాఖీ గ్రంథంలో, ఏలియా మళ్ళా వస్తాడు, తండ్రుల మనసు పిల్లల తట్టును, పిల్లల మనసు తండ్రుల తట్టు తిప్పుతాడు అని ఒక ప్రవచనం ఉంది బైబిల్ మలాఖీ గ్రంథంలో, పాత నిబంధన. కొత్త నిబంధనకు వచ్చేసరికి ఆ ఏలియా ఎవరో కాదు, యోహాన్ భక్తుడు. హల్లెలూయా. ఇది ఏమంటుండంటే నా వెనుక వస్తున్నాడు, నాకంటే ముందున్నాడు. ఇక్కడ ఉండదు ఆ వచనం, యోహాన్ సువార్తలో లూకా సువార్తలో ఉంటుంది. నా వెనుక ఒక ఆయన వస్తున్న, ఆయన నాకంటే ముందున్నాడు. ఈయనకంటే ముందున్నాడు ఎవరు అంటే యెహోవా దేవుడు. ఈయన అదే చెప్తున్నాడు, నాకంటే నా వెనుక వస్తున్నాడు, నాకంటే ముందున్నాడు.
ఆయన చెప్పులు విప్పనికి నేను సరిపోను, ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తిజం ఇస్తాడు అన్నాడు. ఈయన మొత్తం కూడా యేసు ప్రభు గురించి ప్రకటిస్తున్నాడు. యేసు ప్రభుకు ముందు దూత. యెషయా గ్రంథంలో అరణ్యంలో ఒకడు కేక వేస్తాడు, ప్రభువుకు మార్గం సిద్ధపరచండి అని ఒకడు కేక వేస్తాడు. యెహోవాకు మార్గం సిద్ధపరచండి అని ఒక ఆయన కేక వేస్తాడని యెషయా గ్రంథంలో చెప్పాడు. ఇక్కడ ఈయన యేసు ప్రభుకి కేక వేస్తున్నాడు, యేసు ప్రభు మార్గం సిద్ధపరుస్తున్నాడు. ఈయన ఎప్పుడైతే యేసు ప్రభుకు బాప్తిజం ఇచ్చిండో తర్వాత అక్కడున్న హేరోదు రాజు ఈయనను పట్టుకున్న తర్వాత ఆయన సేవ ఆగిపోయింది. ఆయన సేవని కొనసాగించింది ఎవరు అంటే యేసు ప్రభు వారు. హల్లెలూయా. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈయన యేసు ప్రభు గురించే మాట్లాడేటోడు. మన జీవితంలో కూడా మనం ప్రభువు గురించే మాట్లాడాలి, ప్రభువు గురించే మనం అడ్వర్టైజ్ చేయాలి. హల్లెలూయా. ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఒక ఫుల్ టైం సేవకుడిని. నేను డబ్బు సంపాదించాలి అంటే చాలా మార్గాలు ఉన్నాయి. ఫోన్లో కొన్ని స్టేటస్ పెట్టిన, బిజినెస్ ఆఫర్స్ నేను పెట్టుకున్నా నాకు డబ్బులు వచ్చేస్తాయి. నేను పార్ట్ టైం జాబ్ చేయొచ్చు, ఫుల్ టైం జాబ్ కూడా చేసుకోవచ్చు. జాబ్ చేసుకుంటూ కూడా నేను సేవ చేయొచ్చు, తప్పేమీ కాదు. అయితే నేను ఇక్కడ యేసు ప్రభు నమ్మినా కాబట్టి, నేను ఒక దైవజనుని కాబట్టి నేను ఓన్లీ యేసు ప్రభునే నేను అడ్వర్టైజ్ చేయాలి. నేను ఒక ఆక్యుపంచర్ డాక్టర్ని. జస్ట్ నాడి చూస్తే నాకు బాడీలో ఏం జరుగుతుందో తెలుస్తుంది, ఆ ట్రీట్మెంట్ చేస్తే మంచిగా అయిపోతుంది. హల్లెలూయా. కానీ నేను దాని మీద పెద్ద ఫోకస్ చేయొద్దు, నేను యేసయ్య మీదనే ఫోకస్ చేయాలి. అందుకే నేను పుట్టినాను. హల్లెలూయా. యోహాన్ భక్తుడు చెప్తాడు, సత్యం కొరకే నేను పుట్టినా అంటాడు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇక్కడ మనము లైఫ్ స్టైల్ అనేది సింపుల్గా ఉండాలి. ఈరోజు మనకి చికెన్ తినే డబ్బులు లేవు, పచ్చడితోటి మనం అడ్జస్ట్ అయిపోవాలి, పప్పన్నంతో అడ్జస్ట్ అయిపోవాలి. హల్లెలూయా. ఈరోజు మనకు మంచి బట్టలు లేవు, ఉతికిన బట్టల్ని ఇస్త్రీ చేసుకొని వేసుకోవాలి. సింపుల్. అంత అవసరం, ఆర్భాటం అవసరం లేదు మనకి. ఈ ఆర్భాటాల వల్ల, గొప్పలు చూపించుకోవటం వల్ల, రిచ్గా బ్రతకాలనటం వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. పౌలు భక్తుడు తిమోతికి అదే చెప్తాడు, తిమోతి నా కుమారుడా, ధనాపేక్ష సమస్త కీడుకి మూలము. ధనాపేక్ష అంటే డబ్బులు సంపాదించాలనే ఆశ, సమస్త కీడులకు ఇదే మూలం. ఇది ఉంటే నువ్వు భక్తి సాధన చేయలేవు. ఉండటానికి ఇల్లు, తినటానికి తిండి, కట్టుకోనికి బట్టలు ఉంటే చాలు అన్నాడు. హల్లెలూయా. ఇక్కడ యోహాన్ భక్తుడు చాలా సింపుల్ ఉన్నాడు, కానీ చాలా పవర్ఫుల్ క్యాండిడేట్. మనం పవర్ఫుల్ క్యాండిడేట్గా ఎదగాలి అంటే చాలా సింపుల్గా ఉండాలి. హల్లెలూయా.
ఇప్పుడు మనం యేసు ప్రభును చూద్దాం. యేసు ప్రభు వారు వచ్చారు, ఈయన దగ్గర బాప్తిజం తీసుకున్నారు. యేసు ప్రభు వారు ఒడ్డు దగ్గరకు వస్తుంటే యోర్దాన్ నది, చిన్న నది అనమాట. పరిశుద్ధాత్మ ఆకాశంకి వెళ్ళి ఒక పావురం రూపంలో, యాక్చువల్గా పరిశుద్ధాత్మ ఎవరికి కనబడదు, అదొక ఆత్మ. పరిశుద్ధాత్మ అంటే అది కూడా దేవుడు. ఒక పావురం రూపం వేసుకొని అందరికీ కనబడాలని, ముఖ్యంగా యోహాన్ అనే భక్తునికి కనబడాలని అక్కడ వచ్చాడు. హల్లెలూయా. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు యోహాన్ భక్తునికి వచ్చిండు బ్రదర్ అని అంటే, యోహాన్ భక్తుడు ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు ఆయనకు చెప్తాడు, నేను నరావతారం వేసుకొని భూమి మీదకి వస్తా, అప్పటి వరకు నువ్వు నీళ్ళల్లో ముంచు, మారు మనసు బాప్తిజం ఇయ్యి అంటాడు. బా అందుకే బాప్తిజం ఇచ్చే యోహాన్ అని పేరు వచ్చింది. అప్పటి వరకు బాప్తిజం అంటే ఏందో తెలియదు, నీళ్ళలో ముంచేటోడు. నేను వస్తా ప్రభా, నేను వస్తాను అంటే నువ్వు ఎట్లా వస్తావు ప్రభా, దానికి గుర్తు ఏంది, దానికి ఆనవాలు ఏంది అంటే, నేను వచ్చిన తర్వాత, నేను బాప్తిజం తీసుకున్న తర్వాత పావురం రూపంలో పరిశుద్ధాత్మ వచ్చి నా మీద వాళ్తుంది, అప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలా అని చెప్తాడు. బాప్తిజం ఇచ్చే యోహాన్ ప్రకటిస్తుండే, బాప్తిజం ఇస్తుండే, ఆ వ్యక్తి వెళ్తూ ఉన్నప్పుడు చూసేటోడు, ఈయన మీద ఈయన మీద పావురం వస్తుందా, ఈయన మీద పావురం, అట్లా కొన్ని సంవత్సరాలు జరిగించాడు. తర్వాత యేసయ్య వచ్చాడు, ఆయనకు తెలియదు ఆయన యేసయ్య అని చెప్పి బాప్తిజం ఇచ్చాడు. వెళ్తూ ఉంటే హల్లెలూయా పావురం వచ్చింది అక్కడ, పరిశుద్ధాత్మ. అర్థం చేసుకుంటాడు, అదే లోకాన్ని మోసుకుపోయే దేవుని గొర్రెపిల్ల. అక్కడి నుంచి ఆకాశంలో ఒక శబ్దం వచ్చింది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం. తర్వాత యేసుప్రభు వారు పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత అరణ్యంలో వెళ్ళి ఒక నలభై రోజులు ఉపవాసం చేసాడు, సాతాను కోసం శోధింపబడికి. అక్కడ ఏమీ తినలేదు. తర్వాత సైతాన్ని శోధించాడు, శోధనకు పడలేదు, సైతాన్ని జయించి ప్రభు పరిచర్య చేయటం మొదలుపెట్టాడు. యేసు ప్రభుకు అర్థమైంది, యోహాన్ భక్తుడు పట్టబడ్డాడు, ఇప్పుడు నేను చేయాల్సిన సేవ స్టార్ట్ చేయాలి అని చెప్పి యేసు ప్రభు వారు సేవలో వచ్చిండు. ఆయన ఎక్కడ పోతే అక్కడ దయ్యాలు బయటకు వచ్చినాయి. ఆయన పరిచర్య మొత్తం దయ్యాలు వెళ్ళగొట్టడం. యూదుల సమాజంలో కూడుకొని బైబిల్ స్టడీ చేస్తూ ఉంటారు వాళ్ళు. విశ్రాంతి దినంలో అందరూ కూడుకుంటారు. అక్కడ కూర్చొని యేసుప్రభు వారు నిలబడి వాక్యం చెప్తుంటే ఒక వ్యక్తి లోపలికి దయ్యం బయటకు వచ్చింది. దయ్యాన్ని వెళ్ళగొట్టడం వెళ్ళిపోయింది. ఎంతోమంది రోగులను బాగు చేయటం మొదలుపెట్టింది. ఎక్కడ పోయినా అద్భుతాలు, స్వస్థతలు చాలా భయంకరం అన్నమాట. అసలు ఎలాంటి ప్రాబ్లంలో ఉన్నాడైనా బాగా అవుతుండే. అంతమందిని స్వస్థపరిచి నైట్ పడుకొని కొద్దిసేపే పడుకునేవాడు. చాలా ఎర్లీగా లేచి ఏం చేసేవాడు అంటే, ఆయనకంటూ ఒక ప్రేయర్ ప్లేస్ ఉండే అంట, ప్రేయర్ ప్లేస్. అందులో వెళ్ళి ప్రేయర్ చేసేటోడు అంట.
ఎంతవరకు ప్రార్థన చేసేవాడంటే దేవుడు తనకి భారం ఇచ్చేంత వరకు, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అంతవరకు ప్రేయర్ చేసేటోడు. తర్వాత అక్కడి నుంచి లేచి శిష్యులను పట్టుకొని మనం కొన్ని గ్రామాలకు వెళ్దాం, అందుకోసమే కదా నేను వచ్చినా అని చెప్పి ఆ గ్రామాలకు వెళ్ళేటోడు. ఇది ఆత్మ నడిపింపు అంటే. హల్లెలూయా. యేసు ప్రభు లైఫ్ స్టైల్ మనం మొత్తం చూస్తే ముప్పై సంవత్సరాల తర్వాత ఆయన పరిచర్య మొదలు పెట్టాడు. పరిచర్య మొదలు పెట్టగానే దయ్యాలు బయటకు వచ్చినాయి, రోగులు స్వస్థత పొందారు, మంచిగా అయిపోయారు, చనిపోయిన శవాలు లేపారు. ఇలాంటి పవర్ఫుల్ పరిచర్య మొదలు పెట్టక ముందు కొన్ని సంవత్సరాలను ప్రేయర్లో గడిపిండు. ఎవరికి స్వస్థపరచలే, ఎవరికి సువార్త చెప్పలే, ఎవరిని బాగు చేయలే. ఎప్పటి వరకు? పరిశుద్ధాత్మ అభిషేకము పొందుకున్నంత వరకు. ఫుల్ ప్రేయర్, ఫుల్ ప్రేయర్, రోజు ప్రేయరు ప్రేయరు, కన్నీటి ప్రార్థన, ఎక్కువగా కన్నీటి ప్రార్థన యేసుప్రభు వారు చేసిరని బైబిల్లో ఉంది. ఈ ప్రేయర్స్ చేసి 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 ఏమైపోయిందంటే ఆయన ఆత్మ ఫుల్ బలపడిపోయింది. తర్వాత సరైన టైంలో ఆయన బాప్తిజం తీసుకున్నాడు, పరిచర్య మొదలు పెట్టిండు. మొత్తం అప్పుడున్న ప్రాంతాన్ని మొత్తం తలకిందలు చేసేసిండు. భూమి అనే పుస్తకం ఉంటే, అంటే భూమి ఎంత పెద్దగా ఉందో అంత పెద్ద పుస్తకం ఉంటే ఆయన చేసిన అద్భుతాలు రాస్తే కూడా సరిపోవు. హల్లెలూయా. అన్ని అద్భుతాలు ప్రభువారు చేసారు. హల్లెలూయా. దానికి కారణం ఏంటంటే ఆయన ముందు ప్రేయర్లో గడిపాడు. మన జీవితంలో కూడా ఒక శక్తివంతమైన పరిచర్య చేయాలి, ఒక ఉన్నతమైన స్థాయిలో మనం వెళ్ళాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రేయర్లో గడపాలి. మనం ప్రార్థనలో గడుపుతున్నప్పుడు ఫస్ట్ అసలు ఏముండదు, మనకు నీరసం వస్తుంది, నిరాశ వస్తుంది, నిస్పృహ వస్తుంది. హల్లెలూయా. వస్తుంది, రావాలా, అయినా మనం వదలద్దు. యేసు ప్రభు వారు శక్తివంతమైన పరిచర్య చేయడానికి ముప్పై సంవత్సరాలు వెయిట్ చేసి ప్రేయర్ చేసిండు. హల్లెలూయా. ముప్పై సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు చేయటానికి ముప్పై సంవత్సరాలు నన్ను వేచి ఉన్నాడు. హల్లెలూయా. అంటే ఒక ఇరవై నాలుగు గంటలు ఉన్నాయనుకోండి, ఇరవై నాలుగు గంటల్లో ఒక ఇరవై గంటలు ప్రేయర్ చేసేటోడు, ఒక నాలుగు గంటలు సేవ చేస్తున్నా అనమాట. ఎగ్జాంపుల్ చెప్తున్నా, టెన్ is to ten అనమాట, టెన్ is to three అనమాట. ముప్పై సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాల శక్తివంతమైన పరిచర్యకి ముప్పై సంవత్సరాలు ప్రేయర్ చేశాను. చాలామందికి ఎట్లుంటుందంటే పరిచర్యగానే నేను వెళ్ళిపోవాలా, దయ్యాలు నిలగొట్టాలా, రోగులు బాగు చేయాలా, ఎక్కడ పోయినా మంచి, అది ఎప్పటికీ జరగదు. నువ్వు ఫస్ట్ దానికి సంబంధించిన డీప్ ప్రేయర్లో ఉండాలి, నువ్వు ఫుల్ పరిశుద్ధాత్మతో నింపబడాలి, కనీసం ఎనిమిది గంటలు భాషలు మాట్లాడాలి.
మినిమం. అప్పుడు నువ్వు బయటకు వస్తూ ఉంటే నీలో ఉన్న శక్తి ప్రజలకు దాకి దయ్యాలు బయటకు వస్తాయి, రోగులు బాగా అయిపోతారు. నువ్వు ఏం చేయటం అవసరం లేదు, నువ్వు మాట్లాడుతుంటే, నువ్వు నవ్వుతుంటే కూడా దేవుని శక్తి తాకుతుంది. దానికి ముందు మనం ప్రిపేర్ అవ్వాలి. హల్లెలూయా. యోహాన్ భక్తుడు పరిచర్య, యేసుప్రభు పరిచర్య, వీళ్ళిద్దరు పరిచర్య మనం చూస్తే వీళ్ళు ఫస్ట్ ఏకాంతం నుండి బాగా దేవుని దగ్గర బాగా గడిపిర్రు, దేవుని దగ్గర నేర్చుకున్నారు. ఆత్మలో భారం పోయేంత వరకు ప్రార్థన చేసిండ్రు. దేవుడు చెప్పిండు వీళ్ళకి, యోహాను నీళ్ళలో ముంచటం మొదలుపెట్టు. హోల్ బైబిల్ మొత్తంలో నీళ్ళలో ముంచే కాన్సెప్టే లేకుండే. మనం పాత నిబంధన, మోషే ధర్మశాస్త్రంలో ఏడైనా చూస్తే నీళ్ళలో ముంచిన కాన్సెప్ట్ లేకుండే. బాప్టిజం ఇచ్చే యోహాను తీసుకొచ్చిండు. ఎందుకంటే ఆయన ప్రేయర్లో గడిపాడు, దేవుని దగ్గర తెలుసుకున్నాడు. ఆయన ఆయన తెలుసుకున్నాడు, నేను నీళ్ళలో మీకు బాప్టిజం ఇస్తా అంటే చాలామంది వచ్చి రక్షింపబడ్డారు. నువ్వు పాత నిబంధనకు విరుద్ధంగా చేస్తున్నావు, బైబిల్ ఏడైనా ఉందా, ఇవన్నీ ఏం చెప్పలేరు. ఆయన చెప్పిరు, విన్నారు. ఎందుకంటే ఆయనలో అంత దైవశక్తి ఉండే. హల్లెలూయా. ఆ శక్తి ఏమైందంటే యేసు ప్రభుని కూడా మళ్ళీ అన్లాక్ చేసింది. యేసు ప్రభు వారు బాప్టిజం తీసుకున్న తర్వాత, హల్లెలూయా, దాని తర్వాత పావురం పరిశుద్ధాత్మ ఆయన మీదకి వచ్చిన తర్వాత సేవ ఎక్స్పాండ్ అయ్యింది. ఈ బైబిల్ మొత్తంలో దయ్యాలు, మంత్రాలు, చేతపడులు, రోగులు బాగవటం అది యేసు ప్రభు దగ్గర నుంచి స్టార్ట్ అయింది. అంతకుముందు దయ్యాలను వెలగొట్టినట్టు లేదు, రోగులను బాగు చేసినట్టు ఉంది, కానీ యేసు ప్రభు చేసినంత లేదు. ఆయన దగ్గర వచ్చిన ప్రతి వ్యక్తి బాగా అయిపోయిండు. మామూలు విషయం, కొన్ని వందల లక్షల మంది వచ్చారు. హల్లెలూయా. పెద్ద జాతర అవుతుండే ఆయన ఉన్నప్పుడు లోకంలో. ఎటు చూసినా పబ్లిక్, ఎవరెవరు ఏ ప్రాబ్లంతో వచ్చే వాళ్ళు బాగా అయిపోతారు. అయితే దేవుని ప్రియమైన వారిలాగా అలాంటి పరిచర్య మనం కూడా చేయగలుగుతాం. ఏసయ్య చెప్పిండు, ఏసయ్య ఆశ కూడా అదే, నన్ను నమ్మినవాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడు. మనం నిజంగా నమ్మినాం, మన ద్వారా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరగాలంటే మనం కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు ప్రార్థనతో నింపబడాలి. ఎక్కువగా అన్య భాషలు, ఎక్కువగా బైబిల్ రీడింగ్, ఎక్కువగా దేవునికి పాటలు, ఎక్కువగా ప్రభువుని స్తుతించాలి. మన అవసరతల కోసం మనం ప్రభు దగ్గర రావటం కాదు. ఏ నాటికి ఈడు ఆ నాటికి చాలు. ఎట్లైనా నీ అవసరతలు తీరిపోతాయి, ఎట్లయినా నీ అప్పులు పోతాయి, ఎట్లయినా నీకున్న బంధకాలు దిగిపోతాయి. కానీ ఏంది, ప్రభు నీ అప్పులు తీర్చడానికి నిన్ను ఎన్నుకోలేదు, నీ రోగాన్ని బాగు చేయటానికి నిన్ను ఎన్నుకోలేదు, ఆయన కోసం వాడబడటానికి నిన్ను ఎన్నుకున్నాడు.
ఇవన్నీ నీకు మంచిగా అయిపోతాయి. కానీ దాంతో మనం ఆగకుండా ఆత్మీయతను మనం బలపరుచుకోవాలి. దేవుని ప్రియమైన వార్లారా, ఆత్మీయ జీవితం అనేది చాలా ప్రాముఖ్యం. లోకాన్ని కట్ చేయాలి, దేవునితో గడపాలి. ప్రేయర్ చేస్తూ ఉండు, ఏం కాదు, కాకపోయినా నడుస్తుంది. నేను ఇన్ని రోజులు ప్రేయర్లో గడపాలి. యేసు ప్రభు వారు ముప్పై ఏళ్ళు ప్రేయర్లో గడిపిండు, ఏం కాలే. ఒక చచ్చిపోయిన శవం లేవలే, ఒక వ్యక్తికి కూడా సువార్త చెప్పలే, ఒక రోగిని కూడా బాగు చేయలే. కానీ ముప్పై ఏళ్ళ తర్వాత ఆయన వచ్చిన తర్వాత అనేక మంది బాగారు. ఆ ముప్పై ఏళ్ళు క్రితం చేసిన ప్రేయర్ ఎఫెక్టు ముప్పై ఏళ్ళ తర్వాత స్టార్ట్ అయింది. హల్లెలూయా. మన జీవితంలో కూడా ప్రేయర్ అనేది చాలా ఇంపార్టెంట్. శక్తివంతమైన పరిచర్య చేయాలి. ఎవరినైనా నేను ప్రభువులో తీసుకురావాలి అంటే శక్తివంతమైన మూల్యం చెల్లించాలి, హెవీ ప్రేయర్స్. కాబట్టి నేను చెప్తుంది ఏంటంటే, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయిపోయింది, అయిపోతుంది. దీన్ని ఆపటం ఎవ్వని వల్ల కాదు. ప్రపంచంలో ఎవ్వడు రెండు వేల ఇరవై నాలుగులో ఆపలేడు, అది వెళ్ళిపోతుంది. ఒక్కసారి మనం వెనుకకు తిరిగి చూసుకోవాలి, ఈ రెండు వేల ఇరవై నాలుగులో నేను ఏం చేయగలిగినా, నేను ఫోన్ చూడడానికి ఎంత టైం పెట్టినా, ఫోన్లలో మాట్లాడడానికి ఎంత టైం పెట్టినా, ప్రేయర్కి ఎంత టైం పెట్టినా, ముచ్చట్లు కొట్టడానికి ఎంత టైం పెట్టినా, బట్టలు ఉతకనికి ఎంత టైం పెట్టినా, మంచి మంచి కూరలు వండనీకి ఎంత టైం పెట్టినా, మార్కెట్కి వెళ్ళనీకి ఎంత టైం పెట్టినా, అన్నిటికంటే ఎక్కువగా నోరు తెరిచి ఎంతసేపు పడుకున్నాం, ఇవన్నీ మనం ఆలోచించుకోవాలి. హల్లెలూయా. ఏది మనకి ఆత్మీయతను డెవలప్ చేస్తుంది? నోరు తెరిచి పడుకోవటమా, బాగా తినటమా, లేకపోతే మన అప్పులు మన వేదన కోసం ఊకే ఆలోచించటమా? ఏది మన ఆత్మీయ స్థితిని డెవలప్ చేస్తుంది? పోనీ ఏది ఆత్మీయ స్థితిని నష్టపరుస్తుంది? దాన్ని మానుకోవాలి. ప్రార్థన లేదు కానీ ప్రయ ప్రయత్నం చేయాలి. సైతాన్ ఏం చెప్తుంది అంటే, ఏ ఏం చేస్తావు ప్రేయరు, ఏమైంది చెప్పు, ఇన్నేళ్ళు ప్రేయర్ చేసినావు, ఇంత ఉపవాసం ఏమైనా జరిగిందా? మరి యేసు ప్రభువుకు జరిగింది కదా, ముప్పై ఏళ్ళైనా ప్రార్థన చేసిండు కదా, తర్వాత విజయం వచ్చింది కదా, వస్తుంది ఖచ్చితంగా. హల్లెలూయా. దేవుడు కూడా ఎంత జ్ఞానవంతుడు అంటే, మనం ప్రేయర్ చేయగానే ఇయ్యాడు అన్నీ. మనం ప్రేయర్ చేసి ఇచ్చేస్తే ఆయన మర్చిపోతాం కదా. హల్లెలూయా. కొన్ని ఏంటంటే దేవుడు మనకి జ్ఞానం ఇస్తాడు. నీ అప్పులు నేను తీర్చను, అసలు నువ్వు అప్పులే చేయకుండా అయిపోతుంది, అసలు అప్పు ఎందుకైందో చెప్తాడు. చాలా ప్రాముఖ్యమైన విషయం. అప్పు అనేది ఎవడైనా చేస్తాడు, ఎంత పెద్ద భక్తిపరుడైనా పిష్నాసురుడైనా అది జరిగిపోతుంది అంతే.
అది ఎట్లయితే జరిగిందో అట్లనే తీర్చబడుతుంది కూడా. దేవుడు దాన్ని తీర్చేస్తాడు, ఎట్లనే తీరిపోతుంది. కానీ ఏంది మనది? ఏది జస్ట్ ఓన్లీ అప్పులు తీర్చుకొని మంచి బట్టలు వేసుకొని లోకంలో సంపాదించేస్తే అయిపోయిందా? ఆత్మీయత కోసం ఏమొద్దా? ఆత్మ గురించి ఏం ఆలోచించద్దా? ఎట్లయినా తీరిపోతుంది. ఆత్మలో మనం బలపడాలి. మన లోపల ఉన్న అంతరంగ పురుషుడు, ఇన్నర్ మ్యాన్, ప్రతి వ్యక్తికి ఒక అంతరాత్మ ఉంటుంది. దాన్ని డెవలప్ చేసుకోవాలి. హల్లెలూయా. దాన్ని డెవలప్ చేసుకోనికి దేవుని ప్రియమైన వాళ్ళ మనం పిలువబడ్డాం. దేవుడు మిమ్మల్ని అందరినీ ఎన్నుకున్నాడు. మిమ్మల్ని చంపటం ఎవరి వల్ల కాదు. బైబిల్లో అబ్రహాంని దేవుడు ఎన్నుకున్నాడు. ఫిలిష్తీయులైన రాజు చంపాలని చూసి చంపలేకపోయాడు. యూసెఫ్ అన్నదమ్ములు అతన్ని చంపాలని చూసిండు, చంపలేకపోయారు. మోషేని ఫరో చంపాలని చూసిండు, చంపలేకపోయాడు. చంపలేడు ఎవరు కూడా. దానియేల్ని ఆ రాజు చంపాలని చూసిండు, సింహాల బోన్లో వేసిండు, చంపలేకపోయాడు. హల్లెలూయా. యేసు ప్రభుని కూడా పొంతు పిలాతు చంపాలని చూసిండు, చంపలేకపోయిండు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. నిన్ను చంపటం ఎవరి వల్ల కాదు. ఏ దురాత్మకు అంత లేదు, ఏ అప్పుకి ఏ రోగానికి లేదు. నువ్వు నమ్మాలా. హల్లెలూయా. దేవుడు నిన్ను ఎందుకు పిలిచిండంటే ఆత్మలో తీవ్రత పెంచుకోనికి. ఈ రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా మీరు ప్రేయర్లో గడపండి. ఏ పని జరగకపోని, ప్రేయర్ చేస్తూ ఉంటే హెల్త్ ఇంకా డౌన్ అయిపోని, దానికోసం టెన్షన్ పెట్టకండి. ప్రేయర్ చేస్తూ ఉన్నప్పుడు అప్పులు పెరిగిపోని, టెన్షన్ పడకండి. ప్రేయర్ చేస్తూ ఉన్నప్పుడు నిన్ను తిట్టేవాడు లేస్తాడు, లేవని భయపడకండి. ఒక టైం వస్తుంది దేవుని ప్రియమైన వారలరా, అందరు ఆశ్చర్యపోతారు, మైండ్ పోతుంది అంతే. హల్లెలూయా. నాకు మాత్రం రెండు వేల ఇరవై ఐదు మస్తు అచ్చొస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు మొత్తం ప్రార్థనలో తడిసి మొద్దయిపోయినా. హల్లెలూయా. ఎక్కువగా ప్రేయర్లోనే గడిపినా నేను. ఎక్కువగా భాషలు, ఎక్కువగా ప్రేయరు, ఎక్కువగా పాటలు. రెండు వేల ఇరవై ఐదు స్పెషల్గా ఉంటుంది నా నా జీవితంలో, హోల్ నా హోల్ జీవితంలో. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయితే నాకు స్పెషల్గా ఉంటుంది. అంటే నాకు అర్థమవుతుంది. హల్లెలూయా. ఆత్మలో అర్థమవుతుంది. అట్లా మీ జీవితం కూడా దేవుడు కడతాడు. ఎన్నో రోజుల నుంచి ప్రేయర్స్ ఆన్సర్ వస్తలే అని చెప్పి భయపడకండి. దేవుడు గొప్ప ఆన్సర్ ఇస్తాడు, గొప్ప విడుదల వస్తుంది. ప్రేయర్ని మానకండి. యోహాన్ భక్తుడు కొన్ని సంవత్సరాలు ప్రార్థన చేసి దేవుని దగ్గరికి వెళ్ళి తెలుసుకున్నాడు. దేవుని దగ్గర నుంచి ఆయన పొందుకున్నాడు పరిచర్య. పరిచర్య అంటే ఏంటంటే దేవునితో సహవాసం.
రోగులను బాగు చేయాలా, స్వస్థపరచాలా, ఇదంతా ఏడు నుంచి వస్తుందంటే ప్రభుతో మనం ఎప్పుడైతే డీప్ కనెక్షన్ ఉంటుందో ఆయన జరిగించుకుంటాడు. ఆయన మన లోపల నుండి జరిగించుకుంటాడు. మనము మన అంతరాత్మని బలపరచుకోవాలి. యేసు ప్రభు వారు తన అంతరాత్మను బలపరుచుకున్నాడు. బలపరచుకోనికి ముప్పై ఏండ్లు ప్రేయర్ చేసిండు ఆయన. హల్లెలూయా. యోహాను భక్తుడు తన అంతరాత్మను బలపరుచుకొని కొన్ని సంవత్సరాలు ప్రార్థన చేసిండు. హల్లెలూయా. మన అంతరాత్మను మనం బలపరుచుకుందాం. నార్మల్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేద్దాం. మూడు పూటలు తిండి కాకుండా రెండే పూటలు తిండి తినడానికి ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా. మంచిగా అయిపోతుంది హెల్త్. అంత అవసరం లేదు. ఆ తిండి తినే బదులు ఫ్రూట్స్ తిందాం, మటన్ కర్రీ తిందాం, బలం వస్తుంది. కొబ్బరి బొండం, పచ్చి కొబ్బరి, బీట్రూట్, క్యారెట్, అన్నం వండినప్పుడు వెజిటేబుల్ వెజిటేబుల్స్ వేసి చేయటం, దాంట్లో చాలా బలం ఉంటుంది, సత్తువే ఉంటుంది. జొన్న రొట్టెలు చాలా బలం ఉంటుంది. అన్నంలో పెద్ద బలం ఉంటుంది, జొన్న రొట్టెలో చాలా బలం ఉంటుంది. యూట్యూబ్లో కొడితే వస్తుంది జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో. మామూలు చపాతీలో కూడా కొంచెం స్టామినా ఉంటుంది. ఇట్లా చేసుకొని మనల్ని మనం కాపాడుకొని ఆర్భాటం కోసం హంగుల వైపు కాకుండా ఆత్మీయతను పెంచుకొని, వన్స్ దేవుని ఒక బలమైన శక్తి నీ మీదకి వస్తే ఆటోమేటిక్ నిన్ను ప్రజలు ఘనపరుస్తారు. ఆటోమేటిక్ నీకు బంధకాలు దిగిపోతాయి, ఆటోమేటిక్ అన్నీ వెళ్ళిపోతాయి. ఆ ఒక టైం రావాలా, ఆ టైం కోసం వేచి ఉందాం, ప్రార్థనలో గడుపుతాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమెన్.